ఇంతకుముందు ఎపిసోడ్లో రుద్ర సృష్టిని తన కారులో తీసుకెళ్తున్నప్పుడు సృష్టి విలవిల్లాడుతూ, నేను మీ మాట అస్సలు వినను, ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఎప్పుడూ అబద్ధాలే ఉన్నాయి అంది. సృష్టి బాధ పడుతుండడం చూసి రుద్ర ఆమె చేతులు విప్పాడు. అప్పుడు సృష్టి తన చేతులను చూసుకుని ఏడుస్తూ, మన మధ్య అంతా అబద్ధమే, మీ ప్రేమ కూడా అంది. సృష్టి ఏడవడం చూసిన రుద్ర ముందుకు చూస్తూ, సృష్టి, వాగుడు ఆపు అన్నాడు. అప్పుడు సృష్టి ఏడుపు ఆపుకుంటూ, లేదు, ఇది నిజం. మీరు బలవంతంగా నా జీవితంలోకి వచ్చారు. ఆపై నేను మీలో దాగి ఉన్న మంచి మనిషిని చూసి మిమ్మల్ని మార్చాలనే ఆలోచనతో మా నాన్నను వదిలేశాను. మీకు తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాను. తద్వారా మీరు మంచి మనిషిగా మారతారు. ఈ క్రమంలో ఎప్పుడు మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టానో నాకే తెలియదు. కాని చూడండి, మిమ్మల్ని ప్రేమించినందుకు నాకు ఎలాంటి ఫలితం దక్కిందో అంది. రుద్ర సృష్టి మాటలు విని ఆమె వైపు చూశాడు. అప్పటికే వాళ్ల కారు సిగ్నల్ దగ్గర ఆగింది. రుద్ర సృష్టి చేతిని పట్టుకోవాలని చూశాడు. కాని సృష్టి వెంటనే తన చేతిని వెనక్కి లాక్కుంది. లేదు, ఆ తప్పు ఇంకోసారి చేయను. మీరు నన్ను బాగా ఉపయోగించుకున్నారు. మీకు ఇష్టం వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చారు, ఇష్టం లేనప్పుడు నన్ను దూరం చేశారు. కాని ఇప్పుడు చాలు, ఇకపై వద్దు అంది. రుద్ర ఈ సమయంలో మౌనంగా ఉండిపోయాడు. సృష్టి ఏడుస్తూనే ఉంది. చాలా దూరం ప్రయాణించిన తర్వాత రుద్ర కారు ఆపాడు. అప్పుడు సృష్టి అటూ ఇటూ చూస్తూ, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు అని అడిగింది. రుద్ర సృష్టి దగ్గరికి వచ్చాడు. దాంతో సృష్టి డోర్కి ఆనుకుంది. రుద్ర ఆమె జుట్టును సరిచేసి తన దుపట్టాతో ఆమె కొంగును కప్పి కారు దిగి కారు తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర అలా చేయడం చూసి సృష్టి భయపడింది. ఈ ప్రదేశం కొత్తగా ఉంది. దానికి తోడు రుద్ర అలా వెళ్ళిపోవడం ఆమెను మరింత భయపెట్టింది. కొంతసేపటికి రుద్ర తిరిగి వచ్చి సృష్టి వైపు ఉన్న డోర్ను తెరుస్తూ, బయటికి రా అన్నాడు. సృష్టి తిరస్కరిస్తూ, లేదు, నన్ను వెనక్కి తీసుకెళ్లండి అంది. అప్పుడు రుద్ర సృష్టిని తన చేతుల్లోకి ఎత్తుకుని కారు డోర్ను తన కాళ్లతో మూసి కారు తాళం వేస్తూ సృష్టితో, కదలడానికి ప్రయత్నించకు, లేదంటే మంచిది కాదు అన్నాడు. రుద్ర మాట విని సృష్టి తన చేతులను అతని మెడ చుట్టూ వేసి ముందుకు చూసింది. అది ఏదో లాడ్జ్లాగా ఉంది. రుద్ర ఆమెను ముంబై నుండి బయటకు తీసుకువచ్చాడు. రుద్ర సృష్టిని తన చేతుల్లోనే ఎత్తుకుని మెట్లెక్కాడు. ఒక తలుపు ముందు సృష్టిని మెల్లగా దించి మూసి ఉన్న తలుపు తెరిచి సృష్టి చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. రుద్ర గది తలుపు లోపలి నుండి గడియ పెట్టగానే సృష్టి అతని చేతిని విడిపించుకుని భయపడుతూ, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది. రుద్ర సృష్టి వైపు తిరిగి మరుక్షణంలో ఆమెను పట్టుకుని తన దగ్గరకు లాక్కుని గట్టిగా హత్తుకుని ఆత్రంగా, భార్యా, నిన్ను ఒక్క క్షణం కూడా నా చేతుల్లోకి తీసుకోవడానికి ఎంత తహతహలాడిపోయానో. నువ్వు నా ఎదురుగా ఉన్నా కూడా నిన్ను ముట్టుకోలేకపోయేవాడిని అన్నాడు. సృష్టి అపాయంగా రుద్రను కౌగిలించుకుని ఉంది. కాని వెంటనే అతన్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తూ నన్ను వదిలేయండి అంది. సృష్టి విలవిల్లాడడం చూసిన రుద్ర ఆమెను దూరం చేసి ఆమె జుట్టును సరిచేస్తూ, సరే చెప్పు, ఏం తింటావు? నువ్వు చాలాసేపటి నుండి ఆకలితో ఉన్నావు, ఇలా ఖాళీ కడుపుతో ఉండడం నీకు అస్సలు మంచిది కాదు అని అడిగాడు. సృష్టి రుద్ర మాటలు విని ఆశ్చర్యంగా చూసింది. ఎందుకంటే అతను తన చర్యలకు సమాధానం ఇవ్వడానికి బదులు అసంబద్ధమైన విషయాలు మాట్లాడుతున్నాడు. సృష్టి ఇప్పుడు అతని చర్యలపై కోపంగా తన చేతులతో అతని ముఖాన్ని పట్టుకుని చిరాకుగా, వద్దే వద్దు. ఏం చేస్తున్నారు మీరు? ఈ కొత్త నాటకం ఏంటి మీది? అంది. అప్పుడు సృష్టి ఏడుపు గొంతుతో, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అని అడిగింది. రుద్ర సృష్టి భుజాలను పట్టుకుని ఆమెను తన దగ్గరికి లాక్కోవడానికి ప్రయత్నించాడు. కాని సృష్టి అతన్ని తోసేస్తూ, నా దగ్గరికి రావద్దు. ఇప్పుడు నాకు మీ దగ్గరికి రావాలంటే భయమేస్తోంది. మీకు ఏముంది? ఇంకోసారి నా దగ్గరికి వచ్చి నన్ను నాశనం చేసి మీ మనస్సు మార్చుకుని మళ్లీ మాయమైపోతారా? లేదా మీ చావు గురించి అబద్ధపు నాటకం ఆడతారా? అంది. రుద్ర సృష్టి మాటలు విని ఆమెపై కోపంగా అరుస్తూ, చూప్, పూర్తిగా మౌనంగా ఉండు. ఇంకొక మాట కూడా మాట్లాడకు అన్నాడు. రుద్ర సృష్టిని మరోసారి తన దగ్గరికి లాక్కుని తన మాస్క్ తీసి ఆమె కళ్లలోకి చూస్తూ, నాకు కూడా మాట్లాడే అవకాశం ఇస్తావా? నీకు ఏదో చెప్పాలనుకుంటున్నాను, నీకు ఏదో వివరించాలనుకుంటున్నాను అన్నాడు. సృష్టి అతని మాటలు విని ఇప్పుడు శాంతించింది. అప్పుడు రుద్ర ఆమెను పట్టుకుని అక్కడ ఉన్న మంచం మీద కూర్చోబెట్టి, నువ్వు విశ్రాంతి తీసుకో, అప్పటి వరకు నేను నీకు తినడానికి ఏదైనా తీసుకువస్తాను అన్నాడు. అంత చెప్పి రుద్ర సృష్టిని ఆ గదిలో బంధించి బయటికి వెళ్ళిపోయాడు. కొంతసేపు అలాగే కూర్చున్న సృష్టికి అలసట అనిపించింది. దాంతో ఆమె పడుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడే లైట్ పోయింది. గది అంతా చీకటి కమ్మేసింది. ఇది చూసి సృష్టి భయపడి వెంటనే లేచి కూర్చుంది. ఆమె త్వరగా మూసి ఉన్న కిటికీ దగ్గరకు వచ్చి దాన్ని తెరిచి బయటికి చూసింది. భారీ వర్షం పడుతోంది. ఇది చూసి సృష్టికి కంగారు కలిగింది. ఆమె తన గుండెలపై చెయ్యి వేసుకుంది. తర్వాత వర్షం చూస్తూ, నన్ను మళ్లీ ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్లారు?
అని అంది. రుద్ర వెళ్ళి చాలాసేపు అయింది. బయట వాతావరణం కూడా ఖరాబైంది, పైగా చీకటి కూడా పెరిగింది. సృష్టి కిటికీ దగ్గర నిలబడి తన కళ్ళు మూసుకుంది. అప్పుడే హోటల్లో జరిగిన సంఘటనలు ఆమె కళ్ల ముందు కదలాడాయి. దాంతో సృష్టి భయంతో వణికిపోయింది. వెంటనే కళ్ళు తెరిచింది. ఆ చీకట్లో గదిలో అటూ ఇటూ చూసింది, కాని అక్కడా ఎవరూ లేరు. తను అనవసరంగా భయపడింది. అప్పుడే తలుపు తెరుచుకుని ఎవరో లోపలికి వచ్చారు. ఇది చూసి సృష్టి కంగారుగా, ఎవరు? అని అడిగింది. నేను కాకుండా ఇంకెవరు ఉంటారు, భార్యా? రుద్ర గొంతు విని సృష్టి శాంతించింది. రుద్ర తన ఫోన్ లైట్ ఆన్ చేసి సృష్టి దగ్గరికి వస్తూ, ఇక్కడ అకస్మాత్తుగా వాతావరణం ఖరాబైంది, అందుకే లైట్ పోయింది అన్నాడు. అలా చెబుతూ రుద్ర తన చేతిలో తెచ్చిన సామాను టేబుల్ మీద పెట్టి ఒక కొవ్వొత్తి వెలిగించి, వర్షం ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ దూరం వెళ్ళలేకపోయాను, అందుకే ఈ అల్పాహారాన్ని మాత్రమే నీకోసం తీసుకురాగలిగాను. రా, వేడిగా ఉంది, త్వరగా తిను. అప్పటి వరకు నేను బట్టలు మార్చుకుంటాను, తడిచిపోయాను అన్నాడు. సృష్టి అతని మాటలకు ఏమీ అనలేదు. ఆమె అంత సులభంగా రుద్రను క్షమించే మూడ్లో అస్సలు లేదు. ఆమె ఇప్పుడు నిజంగానే రుద్ర నేరాల ప్రపంచాన్ని వదిలేయాలని లేదా తనను చీకట్లో ఒంటరిగా వదిలేయాలని కోరుకుంది. ఉరుము మెరిసిన పెద్ద శబ్దానికి సృష్టి భయపడి వెనక్కి జరిగింది. అప్పుడే వెనుక ఉన్న రుద్ర ఛాతీకి ఆనుకుంది. రుద్ర కూడా వెనుక నుండి సృష్టిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతను తన ఛాతీకి అంటుకుని ఉన్న సృష్టి తలపై ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత తన చేయి చాపి సృష్టి కడుపును తాకాడు. రుద్ర ఈ చర్యకు సృష్టి అతన్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తూ, పరిమితి దాటవద్దు అంది. అప్పుడు రుద్ర సృష్టి నడుమును పట్టుకుని ఆమెను తన దగ్గరికి లాక్కుని, పరిమితి దాటడమా? ఏం చేశాను నేను? నా పిల్లను కూడా ముట్టుకోకూడదా? అన్నాడు. సృష్టి అతని మాట విని కోపంగా, ఇది మీ పిల్ల కాదు అంది. సృష్టి మాట విని రుద్ర నవ్వుతూ ఆమె దుపట్టాను తీసి ఆమె మెడపై ముద్దు పెట్టుకుంటూ, ఒకవేళ ఈ పిల్ల నాది కాకపోతే మరి ఎక్కడి నుండి వచ్చింది? ఇది నాది, మనది. నువ్వు కావాలంటే మనం ఎప్పుడు ఏకమయామో కూడా నేను నీకు గుర్తు చేయగలను. డాక్టర్ కూడా చెప్పాడు, పిల్ల రెండు నెలలు కాబోతోంది, ఇంకా కాలేదు అన్నాడు. అలా చెప్పి రుద్ర శాంతించాడు. అతను సృష్టిని వదిలేయగానే ఆమె సిగ్గుతో అతని నుండి దూరంగా వెళ్లడానికి ప్రయత్నించింది. అప్పుడే రుద్ర ఆమెను తన వైపు తిప్పాడు. సృష్టి అతన్ని చూసి తన చూపు కిందకి దించింది. రుద్ర ఈ సమయంలో కేవలం ఒక టవల్తో ఆమె ముందు నిలబడి ఉన్నాడు. రుద్ర కూడా కొవ్వొత్తి మధ్యమ వెలుగులో సృష్టిని చూసి ఆమెను తనతో పాటు టేబుల్ ముందు కూర్చోబెడుతూ, నీ ప్రవర్తన ఇలాగే ఉంటే నువ్వు నా పిల్లను కూడా బలహీనపరుస్తావు. ఎంతసేపటి నుండి చెబుతున్నాను, ఏదైనా తిను.
నా పిల్లను ఎందుకు ఆకలితో ఉంచుతున్నావు? అన్నాడు. సృష్టి అతని మాట విని తిరస్కరిస్తూ, నేను వెనక్కి వెళ్ళాలి అంది. అప్పుడు రుద్ర అల్పాహారాన్ని అన్ప్యాక్ చేస్తూ, ఎంత వర్షం పడుతుందో కనిపించడం లేదా? ఇలాంటప్పుడు నిన్ను ఎలా తీసుకెళ్తాను? అన్నాడు. దీనికి సమాధానంగా సృష్టి మరోసారి ఏడుస్తూ, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అని అడిగింది. రుద్ర సృష్టి నోటి దగ్గరకు ఒక ముద్ద తీసుకెళ్తూ, నేను నా ఇష్టానికి దూరంగా లేనని నీకు వివరించడానికి అన్నాడు. సృష్టి మొహం తిప్పుకుంటూ, నాకు మీ సాకులు వినాల్సిన అవసరం లేదు. నన్ను ఓరడించడానికి ప్రయత్నించకపోతేనే మంచిది అంది. సృష్టి మాటలు విని రుద్ర కొంచెం కోపంగా, సరే, వినొద్దు. కాని ఏదైనా తిను. నా పిల్లను ఎందుకు ఆకలితో ఉంచుతున్నావు? అన్నాడు. సృష్టి అతని మాట విని తన ముఖం తిప్పుకుంది. అప్పుడు రుద్ర మరోసారి అల్పాహారం ముద్దను సృష్టి ముందు పెట్టాడు. ఈసారి సృష్టి తన నోరు తెరిచింది. రుద్ర సృష్టికి తినిపించి తర్వాత ఆమె నోరు శుభ్రం చేశాడు. అప్పుడు సృష్టి అతని చేతిని పట్టుకుని, ఇంత ప్రేమ, ఇంత శ్రద్ధ చూపించకపోతేనే మంచిది, ఎందుకంటే దీని తర్వాత మీరు మళ్లీ ఇదంతా చేయడానికి నా దగ్గర ఉండరు అంది. రుద్ర సృష్టి మాటలు విని ఆమె వైపు చూశాడు. సృష్టి తినడం పూర్తయ్యాక కిటికీ దగ్గర నిలబడి ఉంది. రుద్ర వెనుక నుండి వచ్చి నిలబడ్డాడు. అతను సృష్టిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. రుద్ర అలా చేయడంతో ఈసారి సృష్టి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. అతను కూడా ముందుకు వంగి సృష్టి చెంపపై ఒక ప్రేమపూర్వక ముద్దు పెట్టాడు. దాంతో సృష్టి తన కళ్ళు మూసుకుంది. రుద్ర శరీరం నుండి వచ్చే వెచ్చదనం ఆమెకు చాలా శాంతిని ఇచ్చింది. అతని నుండి దూరంగా ఉండి ఆమె ఎంత తహతహలాడిపోయిందో. రుద్ర తన చేతుల్లో ఉన్న సృష్టిని చూసి మెల్లగా, నన్ను క్షమించు. నేను నీ క్షమాపణకు అర్హుడిని కానని తెలుసు. నేను నీ అపరాధిని అన్నాడు. అతని మాటలు విని సృష్టి ఇప్పుడు మెల్లగా తన కళ్ళు తెరిచి తన తల రుద్ర ఛాతీపై ఆనిస్తూ, మీరు ఏ విషయాలకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు? అని అడిగింది. అప్పుడు రుద్ర సృష్టి తలపై ముద్దు పెట్టుకుంటూ, నా ప్రతి మాట కోసం, దానివల్ల నీకు బాధ కలిగింది. నేను చాలా చెడ్డవాడిని అని నాకు తెలుసు. దీపావళి ఆ రాత్రి కొంతమంది శత్రువులు నన్ను చుట్టుముట్టారు. నన్ను నియంత్రించలేమని వారికి తెలుసు. అందుకే మోసపూరితంగా నాకు ఇంజెక్షన్ ఇచ్చి నన్ను నిస్సహాయుడిని చేశారు. ఆ తర్వాత నాపై దాడి చేశారు. ఇంజెక్షన్ మత్తు కారణంగా నేను రక్షించుకునే స్థితిలో అస్సలు లేను. దానిని సద్వినియోగం చేసుకుని వారు నన్ను చంపాలని చూశారు. కాని చోటే సరైన సమయానికి వచ్చి నన్ను రక్షించాడు. అయితే అప్పటికే నా పరిస్థితి తీవ్రంగా మారింది.
తలకు గాయమైంది. స్పృహలోకి వచ్చినప్పుడు నేను గత పదిహేను రోజులుగా గోవా ఆస్పత్రిలో అపస్మారక స్థితిలో పడి ఉన్నానని తెలిసింది అన్నాడు. రుద్ర మాటలు విని సృష్టి అతని నుండి దూరం జరిగింది. తిరిగి రుద్ర వైపు చూడాలనుకుంది. కాని చీకటిలో ఆమెకు ఏమీ కనిపించలేదు. ఎందుకంటే గదిలో వెలుగుతున్న కొవ్వొత్తి ఇప్పుడు ఆరిపోయింది. అందుకే గదిలో మరోసారి చీకటి కమ్మేసింది. సృష్టి తన చేతులతో రుద్ర ముఖాన్ని తాకుతూ, ఏం చెబుతున్నారు మీరు? అని అడిగింది. అప్పుడు రుద్ర, నిజం చెబుతున్నాను. నేను కోలుకుని నడిచే స్థితికి వచ్చేసరికి మరో పదిహేను రోజులు గడిచిపోయాయి. ఇక్కడికి తిరిగి వచ్చినప్పుడు నేను అందరి దృష్టిలో చనిపోయానని తెలిసింది. నిన్ను కలవాలని చూశాను, కాని మన అపార్ట్మెంట్ బయట పోలీసులు నీపై నిఘా పెట్టారని చూశాను. ఎందుకంటే నేను బతికే ఉన్నానని పోలీసులకు సందేహముంది. పైగా నేను భాయిజాన్ మనిషిని అని పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి నా ద్వారా భాయిజాన్ను చేరుకోవాలని చూస్తున్నారు అన్నాడు. సృష్టి అతని మాట విని ఆశ్చర్యపోయింది. అప్పుడే రుద్ర ఆమెకు వివరిస్తూ, నేను కోరుకున్నా కూడా నీ దగ్గరికి రాలేకపోయాను. ఎందుకంటే నేను ఈ సమయంలో పోలీసుల దృష్టిలో ఒక నేరస్థుడిని. చోటే మరియు దిగంబర్ అహూజా కారణంగా ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను. వారి సహాయం వల్లే ఇప్పుడు నీ ముందు బతికి నిలబడ్డాను అన్నాడు. సృష్టి రుద్ర మాట విని మెల్లగా, కాని చోటే మీకు వ్యతిరేకి కదా? అని అడిగింది. రుద్ర సృష్టి మాట విని ఆమెను తన ఛాతీకి హత్తుకుంటూ, లేదు, నా ప్రాణం. అతను నాకు ఎప్పుడూ వ్యతిరేకి కాదు. ఈ విషయం నాకు మొదటి నుండే తెలుసు. నీకు ఇప్పుడు నేను చెప్పలేని చాలా విషయాలు ఉన్నాయి. ప్రస్తుతానికి నేను చెప్పదలిచింది ఏంటంటే, నేను బతికున్న విషయం నువ్వు శంకర్కు అస్సలు చెప్పకూడదు అన్నాడు. సృష్టి అతని మాటలు విని తన తల అతని ఛాతీ మీద ఆనించి అర్థం కానట్టుగా, ఎందుకు? అని అడిగింది. అప్పుడు రుద్ర సృష్టి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నీకు ఏదైనా చెప్పడానికి ఇది సరైన సమయం కాదు అన్నాడు. అప్పుడే రుద్ర ఏదో ఆలోచించి సృష్టి తలపై ముద్దు పెట్టుకుంటూ, సృష్టి, నువ్వు ఇక ఆ హోటల్లో పనిచేయవు. ఇప్పుడు నీ గురించి మరియు పిల్ల గురించి మాత్రమే శ్రద్ధ తీసుకుంటావు అన్నాడు. సృష్టి రుద్ర మాట విని తిరస్కరిస్తూ, లేదు, మీరు ఉన్నారు కదా, మీరే నా జాగ్రత్త తీసుకోండి అంది. రుద్ర సృష్టి మాటలు విని మౌనంగా ఉండిపోయాడు. కొంతసేపటి తర్వాత, నేను ఆ మన్హోత్రా మరియు భాయిజాన్ను మన దారి నుండి తొలగించే వరకు నువ్వు నీ జాగ్రత్త నువ్వే చూసుకోవాలి, నా ప్రాణం. నేను నీతో ఉండలేను అన్నాడు. సృష్టి అతని మాట విని వెంటనే, అవసరం లేదు. మీ పట్టుదల వదిలేయండి. అందరినీ వదిలేయండి. ఇక్కడి నుండి దూరంగా వెళ్దాం. మనం ఈ ముంబైకి దూరంగా ఎక్కడికైనా వెళ్దాం. మీరు భాయిజాన్ను మరియు మన్హోత్రాను మర్చిపోండి అంది. రుద్ర సృష్టి మాట విని తిరస్కరిస్తూ, లేదు భార్య.
నువ్వు అనుకుంటున్నట్టు జరగదు. నేను ఇంకా పూర్తి చేయవలసినవి చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్న చోట నుండి బయటకు రావడం అంత సులభం కాదు. సరే, ఈ మాటలు వదిలేయ్. నాకు అవకాశం దొరికింది కాబట్టి నీతో కొన్ని శాంతియుత క్షణాలను గడపనివ్వు అన్నాడు. అలా చెబుతూ అతను సృష్టిని తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. తర్వాత మంచం దగ్గరికి తీసుకెళ్లాడు. ఈ సమయంలో ఇద్దరూ ఒకరికొకరు చాలా దగ్గరగా పడుకున్నారు. రుద్ర సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని ఆమె తల తన ఛాతీపై ఉంచుకున్నాడు. అతను ఆమె తలను చాలా ప్రేమగా నిమురుతున్నాడు. అప్పుడే సృష్టి అతన్ని అడిగింది, ఈ అంతా అర్థం ఏంటంటే మీరు మరోసారి నన్ను మరియు మీ పనిని పక్కన పెట్టి మీ పనిని ఎంచుకున్నారా అని. రుద్ర సృష్టి మాట విని ఆమె వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. అప్పుడు సృష్టి, నేను నిజం చెబుతున్నాను. మీరు మళ్లీ నన్ను ఒంటరిగా వదిలేస్తారని అర్థం చేసుకున్నాను. మనం ఎప్పుడూ కలిసి ఉండలేము, ఎందుకంటే మీరు నాతో ఉండాలని కోరుకోవడం లేదు. మీకు మీ నేరాలతో నిండిన భాయజాన్ ప్రపంచమే ఇష్టం, మరియు నాకో నా పిల్లకో అక్కడ స్థానం లేదు అంది. అప్పుడు సృష్టి తన ముఖం తిప్పుకుంది. ఆమె కళ్లలో నీళ్లు నిండిపోయాయి. రుద్ర మాటలు ఆమె హృదయాన్ని పూర్తిగా ముక్కలు చేశాయి. అప్పుడే రుద్ర సృష్టి ముఖాన్ని తన వైపు తిప్పుతూ, నేను నిన్ను వదిలేసి ఎక్కడికీ వెళ్లడం లేదు. కొద్ది రోజులు మాత్రమే మనం కలిసి ఉండము, కాని మనం కలుసుకోము అని కాదు. నాకు ఎప్పుడు అవకాశం దొరికితే నేను నిన్ను కలవడానికి ఖచ్చితంగా వస్తాను. అప్పటి వరకు చోటే తల్లి నీతో ఉంటుంది, ఆమె నీ జాగ్రత్త తీసుకుంటుంది. నేను నీకు దేనికి లోటు రానియను. నీకు డబ్బు కూడా కొరత ఉండదు. ఈ పరిస్థితిలో నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. సృష్టి రుద్ర మాట విని తన తల ఊపుతూ, వద్దు, ఈ దయాగుణం నాకు అవసరం లేదు. మీ తప్పుడు మార్గాల్లో సంపాదించిన సంపద నుండి నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను నన్ను నేను సమాయించుకున్నాను కదా, ఇప్పుడు కూడా సమాయించుకోగలను. మీరు అబద్ధపు ఆందోళన వద్దు అంది. అలా చెబుతూ ఆమె లేవడానికి ప్రయత్నించింది. అప్పుడు రుద్ర ఆమెను తన దగ్గరికి లాక్కుని ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, నా మాట అర్థం చేసుకో. నాకు కొంత సమయం కావాలి. త్వరలోనే మనం ఇదంతా వదిలేసి మళ్లీ గిల్లీకి తిరిగి వెళ్దాం. నేను అన్నీ సరిచేస్తాను. నన్ను నమ్ము అన్నాడు. అతని మాట విని సృష్టి ఏడుస్తూ, లేదు, అస్సలు కాదు. నేను ఇప్పుడు మీ మాటలను అస్సలు నమ్మలేను, ఎందుకంటే మీరు ప్రతిసారీ మీ పనిని వదిలేస్తానని వాగ్దానం చేసి దానిని ఉల్లంఘించినప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను, నేను మీకు కేవలం మీ మనసును ఉల్లాసంగా ఉంచుకోవడానికి ఒక మార్గం మాత్రమే.
ఇప్పుడు నాకు మీ దగ్గర ఎలాంటి విలువ లేదు. మీకు విసుగు చెందింది కాబట్టి మీరు కేవలం మీ మాటలతో నన్ను లాలించడానికి ప్రయత్నిస్తున్నారు అంది. రుద్ర సృష్టి మాటలు విని ఆమె భుజాలపై ఒత్తిడి పెట్టి ఆమెపై ఆధిపత్యం చూపిస్తూ, వాగడం ఆపు. నేను చెబుతున్నాను కదా, నాకు ఇంకా కొన్ని నిర్బంధాలు ఉన్నాయి, నీకు చెప్పలేను. మొదటి నుండి నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు కదా, మరి ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? బురదలోకి దిగి ఆపై అక్కడి నుండి వెనక్కి రావడం అంత సులభమా? అన్నాడు. సృష్టి అతని మాట విని అరుస్తూ, అవును. మరి మీరు మీ నిజాన్ని తెలుసుకున్నప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఈ పిల్ల మన మధ్యకు ఎందుకు వచ్చింది? మీరు మిమ్మల్ని నియంత్రించుకోవాల్సింది కదా. మీ మాటలు వింటే ఈ పిల్ల పుట్టకపోతేనే బాగుండు అని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. కనీసం నాలాంటి ఈ అవమానకరమైన జీవితాన్ని అయినా గడపదు కదా అంది. రుద్ర సృష్టి మాట విని తన ఒక చేతితో ఆమె నోరు మూస్తూ కోపంగా, చాలు సృష్టి. ఈరోజు నువ్వు చాలా మాట్లాడావు. కానీ నా పిల్లకు వ్యతిరేకంగా ఒక్క పదం కూడా మాట్లాడితే మంచిగా ఉండదు అన్నాడు. అప్పుడే అకస్మాత్తుగా లైట్ ఆన్ అయింది. రుద్ర ఇది చూసి కిటికీ వైపు నుండి బయటికి చూశాడు. ఇప్పుడు వర్షం తగ్గింది. దాంతో అతను త్వరగా తన బట్టలు వేసుకుని సృష్టితో, పద, నిన్ను ఇంటి దగ్గర దింపుతాను అన్నాడు. సృష్టి కళ్లలో కన్నీళ్లు నిలిచాయి. ఆమె మౌనంగా ఉండిపోయింది. ఆమె లేవగానే రుద్ర ఆమె చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ, నేను అన్నీ సరిచేస్తాను, త్వరలోనే మనం ఇక్కడి నుండి దూరంగా వెళ్తాం. నన్ను నమ్ము, ఇప్పుడు నువ్వు కేవలం నీ జాగ్రత్త మాత్రమే చూసుకో అన్నాడు. సృష్టి అతని మాట విని ఎలాంటి ప్రతిస్పందన చూపలేదు. సృష్టి ఈ సమయంలో చాలా కోపంగా ఉందని రుద్ర అర్థం చేసుకున్నాడు. కాని అతను ఈ సమయంలో సృష్టితో ఏమీ మాట్లాడటం సరికాదని భావించాడు, ఎందుకంటే ఈ రోజు సృష్టి మూడ్ పూర్తిగా విభిన్నంగా ఉంది. ఆమె రుద్ర ప్రతి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తోంది. రుద్ర మరోసారి తన మాస్క్ను ముఖంపై వేసుకుని తన ముఖాన్ని కప్పుకున్నాడు. అటూ ఇటూ చూస్తూ సృష్టిని గది నుండి బయటికి తీసుకువచ్చి తనతో పాటు కారులోకి తీసుకెళ్లాడు. అతను డ్రైవింగ్ సీట్లో కూర్చుని అకస్మాత్తుగా సృష్టిని అడిగాడు, నువ్వు హోటల్ ఆ గదిలో ఏం చేస్తున్నావు అని. సృష్టి రుద్ర మాటకు మౌనంగానే ఉండిపోయింది. దాంతో రుద్ర ఆమె వైపు చూసి కొంచెం గట్టిగా అడుగుతూ, వింటున్నావు కదా, నిన్ను ఏదో అడుగుతున్నాను అన్నాడు. సృష్టి మరోవైపు చూసి తన కళ్లలోని కన్నీళ్లను తుడుచుకుంటూ, నన్ను నాన్న ఇంటి దగ్గర వదిలేయండి అంది. రుద్ర ఆమె మాట విని చిరాకుపడి, లేదు, వారి ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు.
నేను నిన్ను అపార్ట్మెంట్లో దింపుతాను అన్నాడు. అప్పుడు సృష్టి రుద్ర మాటలు విని అతనిపై కోపం చూపిస్తూ, నాకు నాన్న ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే నా స్నేహితురాలి పెళ్లి ఉంది, ఆమె అక్కడే ఉంటుంది అంది. రుద్ర సృష్టి మాటలు విని నవ్వుతూ, ఓహో, అలా చెప్పు. భార్యలు అలిగితే పుట్టింటికి వెళ్తారు కదా, నువ్వు కూడా అదే చేస్తున్నావు అనుకున్నాను అన్నాడు. సృష్టి అతని మాటలు విని కోపంగా చూసింది. అప్పుడు రుద్ర తన మాస్క్ను కిందికి చేసి ఆమె చెంపపై ఒక ముద్దు పెట్టాడు. ఇది చూసి సృష్టి కోపంగా తన ముఖం తిప్పుకుంది. రుద్ర సృష్టి కోపాన్ని చూసి నవ్వుతూ ఆమె ముఖం అంతా తన ప్రేమ ముద్రను వేశాడు. సృష్టి తన అదుపు తప్పుతున్న ఊపిరిని నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తూ దూరంగా ఉండు అంది. కాని రుద్ర సృష్టి దుపట్టాను లాగి ఆమె మెడపై ముద్దు పెడుతూ లేదు అన్నాడు. సృష్టి అతని గట్టి పెదాలను తన మెడపై అనుభవించి తన కళ్ళు మూసుకుంటూ, వదిలేయండి, లేదంటే మంచిగా ఉండదు, నన్ను ముట్టుకోవద్దు అంది. రుద్ర ఆమె మాటలు విని ఆగపోయాడు. అతను దూరం వెళ్ళగానే సృష్టి తన కళ్ళు తెరిచి త్వరగా తన దుపట్టాను సరిచేసుకుని తన జుట్టును కూడా సరిచేసుకుంది. రుద్ర సృష్టిని చూస్తున్నాడు. సృష్టి తన చూపు కిందికి దించి తన చేతులను చూసుకుంటూ, మీకు దీనికోసం మరొకరు దొరుకుతారు. దొరకకపోతే మీరు మళ్లీ ఇంకో వధువును పెళ్లి మండపం నుండి ఎత్తుకుపోవచ్చు. మీకు కొత్త విషయం కాదు కదా అంది. రుద్ర సృష్టి మాట విని కోపంగా, నువ్వు అతిగా మాట్లాడుతున్నావు భార్యా అన్నాడు. అప్పుడు సృష్టి, ఒకవేళ ముందే ఈ పరిమితిని దాటి ఉంటే మీరు నన్ను ఈ విధంగా ఉపయోగించుకునేవారు కారు కదా అంది. రుద్ర సృష్టి మాట విని ఆమె వైపు చూశాడు. అప్పుడు సృష్టి కిటికీ నుండి బయటికి చూస్తూ, మీరు ప్రతీకారం తీర్చుకోండి, రక్తం పారించండి, ఎందుకంటే అదే మీకు సంతోషాన్ని ఇస్తుంది. నాకేం ఫర్వాలేదు, ముందులాగే ఉంటాను, ఇప్పుడు కూడా ఉంటాను అంది. రుద్ర సృష్టి చేతిని పట్టుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నాకు అన్నిటికంటే అని మాట్లాడుతుండగానే సృష్టి రుద్రపై కోపం చూపిస్తూ, చీకటి అయింది. నన్ను ఇంటి దగ్గర వదిలేయండి. మా అమ్మ నాకోసం ఆందోళన చెందుతోంది అంది. రుద్ర ఇప్పుడు సృష్టితో ఏమీ మాట్లాడకుండా కారు స్టార్ట్ చేశాడు. ఒక గంటలో ఇద్దరూ ముంబైకి తిరిగి వచ్చారు. రుద్ర సృష్టి ఇంటికి కొంత దూరంలో ఒక సందులో కారు ఆపి, ఈ ఫోన్ ఉంచుకో, నేను దీనికి కాల్ చేస్తాను అన్నాడు. సృష్టి తిరస్కరిస్తూ, వద్దు, నాకు ఇప్పుడు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు అంది. అలా చెబుతూ సృష్టి బయటికి వెళ్లడానికి ప్రయత్నించింది. అప్పుడు రుద్ర ఆమె చేతిని పట్టుకుంటూ, సృష్టి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
నేను ఇప్పుడు నీతో ఉండలేను అన్నాడు. సృష్టి తన చేతిని విడిపించుకుంటూ, ఇప్పుడు కాదు అంటే మనం ఎప్పుడూ కలిసి ఉండలేము అని మీరు ఈరోజు నాకు బాగా వివరించారు అంది. అలా చెబుతూ సృష్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రుద్ర ఇప్పుడు కోపంగా తన కళ్ళు మూసుకున్నాడు. అప్పుడే అతని ఫోన్కు అతని మనిషి నుండి కాల్ వచ్చింది. రుద్ర కాల్ తీశాడు. అవతలి నుండి రుద్ర మనిషి, బాస్, మీకు ఏదో చెప్పాలి అన్నాడు. రుద్ర అతని మాట విని, అవును, చెప్పు అన్నాడు. రుద్ర మనిషి, వదినతో ఆ అబ్బాయి ఏదో అసభ్యంగా ప్రవర్తించాడు అనుకుంటా. గది బయట సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. మీకు పంపిస్తాను అన్నాడు. రుద్ర అతని మాట విని కోపంతో నిండిపోయాడు. అతను ఆ మనిషిని అడుగుతూ, చోటే ఎక్కడ ఉన్నాడు? నాకు ఆ ఓరో అబ్బాయి ఇప్పుడే కావాలి అన్నాడు. రుద్ర మనిషి ఇది విని త్వరగా, చోటే ఫోన్ ఎత్తడం లేదు, కానీ బాస్, టెన్షన్ వద్దు. ఆ అబ్బాయి ఒక గంటలో అడ్డా దగ్గర దొరుకుతాడు. మీరు రండి చాలు అన్నాడు. రుద్ర ఒకసారి సృష్టి వెళ్ళిన వైపు చూసి త్వరగా కారును ముందుకు పోనిచ్చాడు. రాత్రి ఎనిమిది అయింది. సృష్టి ఇంట్లో ఆమె అమ్మానాన్న ఆందోళన చెందుతున్నారు, ఎందుకంటే సృష్టి జాడ తెలియడం లేదు. ఆమె ఫోన్ కూడా కనెక్ట్ కావడం లేదు. అప్పుడే డోర్ బెల్ మోగింది. తరువాత కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్లో వేచి ఉండండి.